హాయ్ హలో రైతులకు నమస్కారం. మీ పేరు చెప్పరా అండి?
నా పేరు కోలేటి బాబు.
కొంచెం గట్టిగా చెప్పండి.
కోలేటి బాబు, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా, మల్లన్నపాలెం గ్రామం.
ఏ ఊరు? మల్లన్న ప్రాణం గ్రామం. ఏ మందు కొట్టారు?
ఈ LYKA మందు కొడితే ఇంత ముందు దోమ నల్లి అవి కానీ వచ్చిన ప్రాబ్లం ముడుచుకొని అవి కొట్టిన తర్వాత ఫ్రీగా ఉంది, హ్యాపీగా బాగుంది.
ఓకే, చూపిస్తారా ఒకసారి చెట్టు? కొట్ట ముందు ముడత ఉండేనా?
కొట్ట ముందు ముడత, నల్లి, ఈ వెనకే పని చూస్తే తెల్ల దోమ గినకుంది, సుక్కలు సుక్కలుగా. కొట్టిన తర్వాత ఇక తేటగా అయిపోయింది.
గ్రోతింగ్ కూడా మంచిగానే వచ్చింది కదా?
బాగానే వచ్చింది, మంచిగుంది.
ఓకే.
రేటే 1600 తీసుకున్నారు.
2 ఎకరాలకి?
2 ఎకరాలు.
ఎకరానికి 800 పడుతుంది.
800 చొప్పున 1600 తీసుకున్నారు.
అదే. ఎక్కడ తీసుకొచ్చారు?
రాజేంద్ర కొట్లు, ఖమ్మం.
ఎక్కడ అది? ఖమ్మం రాజేంద్ర అగ్రోసా. ఓకే. నా రైతులకు చెప్పొచ్చా అండి మందు?
చెప్పు, మంచిగానే పనిచేసింది, బ్రహ్మాండంగా ఉంది.
ఓకే, చెప్పుకోవచ్చా? ఓకే అండి, thank you.